నటుడు జయరామ్ గారు ఒకప్పటి మలయాళ స్టార్ హీరో. ఇప్పుడు మలయాళంతో పాటుగా తమిళ, తెలుగులో కూడా ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్లో అదరగొట్టేస్తున్నారు. మన తెలుగులో అలవైకుంఠపురం, హాయ్ నాన్న, గుంటూరు కారం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్లో నటించిన జయరామ్ గారికి తెలుగులో మంచి అభిమానులతో పాటుగా అవార్డ్స్ కూడా దక్కాయనే చెప్పాలి. ఇక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే జయరామ్ గారి భార్య పేరు పార్వతి. ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అబ్బాయి కాళిదాస్ కూడా తండ్రి వారసత్వం అందిపుచ్చుకొని నటుడిగా రాణిస్తూ ఉన్నాడు మలయాళంలో. ఇప్పుడైతే ఇతను మలయాళంలో బిజీగా ఉన్నాడు. ఇక కూతురు పేరు మాళవిక, ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో రాణిస్తూ ఉన్నారు.
మాళవిక.
మాళవిక వివాహం ఈ రోజు గురువాయూర్ టెంపుల్లో ఎంతో ఘనంగా ట్రెడిషనల్ గా జరిగింది. అలాగే పెళ్లి తర్వాత గ్రాండ్ గా రిసెప్షన్ ని కూడా ఏర్పాటు చేశారు. సెలబ్రిటీస్ అటెండ్ అయి కొత్త దంపతులకి వెడ్డింగ్ విషెస్ ని, బ్లెస్సింగ్స్ ని అందించారు. ఈ వీడియోలో జయరామ్ గారి కూతురు మాళవిక వెడ్డింగ్ ఫొటోస్ ని మీరు చూసేయండి. మాళవిక భర్త పేరు గిరీష్ మేనన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త ప్రయాణం మొదలుపెట్టిన వీరికి కంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.